నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel house wife home world. ఈరోజు లేచేసరికి అయితే కొంచెం లేట్ అయితే అయిపోయిందండి. మాకు ఈరోజు sadhula bathukamma అన్నమాట. అందుకోసమనే వీడియో షూట్ అయితే చేస్తున్నాను.
మాకు
సోమవారం రోజు అయితే sadhula bathukamma. నేను ఆదివారం రోజు నైట్ పడుకునే ముందు అనుకున్నాను తొందరగా లేవాలి ప్రొద్దున పండగ కదా అని చెప్పి అనుకున్నాను. తీరా చూసేసరికి అయితే ఆరైంది లేచేసరికి. అయ్యయ్యో అని తొందర తొందరగా పని అయితే చేసుకుంటున్నాను. ముందు కొద్దిగా స్టార్టింగ్లో మాట్లాడలేదు, అదేంటబ్బా అని అనుకునేరు. అయితే ప్రొద్దు ప్రొద్దున వ్యూ చాలా బాగుంటుంది. పక్షుల సౌండ్, ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న కోళ్ళ సౌండ్, నేను ఊడుస్తున్న సౌండ్, అన్ని సౌండ్లు అయితే వినబడతాయి. చాలా బాగుంటుంది అని చెప్పి అయితే మాట్లాడలేదు. నేను ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పినా కదా మాకిల్లు చాలా పెద్దగా ఉంటుందని చెప్పి, అందుకే కొద్ది కొద్దిగానైతే షూట్ చేసిన అంతే. మొత్తం షూట్ చేయాలంటే గంట టైం దీనికే పడుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా టైం పడుతుంది ఆకిలి ఊడ్చేసరికి. అందుకే కొద్ది కొద్దిగా ఊడ్చేది కొద్దిగా, కడిగేది కొద్దిగానైతే షూట్ చేసిన. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి రేపు అని చెప్పంగా ఈరోజు అయితే అలారం పెట్టుకునేదాన్ని. నైట్ అనుకునేదాన్ని ఎప్పుడు అలారం వస్తే అప్పుడు లేచి ఖచ్చితంగా చదువుకోవాలి, ఎగ్జామ్ మంచిగా రాయాలి అని అనుకుని పడుకునేదాన్ని. మబ్బుల అలారం నాలుగింటికి వచ్చింది అనుకోండి, ఏ నాలుగే అవుతుంది కదా ఐదింటికి లేద్దామని చెప్పి మళ్ళీ ఐదింటికి మార్చేదాన్ని. మళ్ళీ ఐదింటికి వస్తే ఏ ఐదున్నర ఐదు అవుతుంది కదా ఐదున్నరకి పెట్టుకుందామని చెప్పి మళ్ళీ మార్చేదాన్ని. ఆరు అవుతుండే. ఈరోజు కూడా నాకు అట్లనే అయింది. నేను ఎప్పుడు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటివరకు ఎప్పుడు కూడా అలారం పెట్టుకోలేదు. కాకపోతే నాకు మా కోడి కూస్తేనే లే మెలకువ అయ్యేది. ఈరోజు ఏంటో మరి అసలు మెలకువనే కాలేదు. అందుకోసమనే చెప్పిన, ఎందుకు చెప్పింది ఏంటి అని అనుకోకండి. మీలో కూడా ఎవరైనా నాలాగే ఉన్నారా? చిన్నప్పుడైతే నేను అట్లనే చేసేదాన్ని. ఇంకా నాతో పాటు మా బుడ్డిగాళ్ళు కూడా లేస్తారు. నేను ఎప్పుడు లేస్తే వాళ్ళు అప్పుడే లేస్తారు. ఏదో ఒక రోజు నేను లేచినప్పుడు లేవరు అంతేగాని డైలీ వాళ్ళు లేస్తారు. ఎవరో ఒకరైతే ఖచ్చితంగా లేస్తారు. ఈరోజు ఇద్దరు లేచిర్రు.
ఇంకా
పని కూడా బాగానే ఉంది. ఎట్లయితుందో ఏందో అనుకున్నా, కాకపోతే తొందర తొందరగానైతే చేసేసుకున్నా. అసలే మా అత్తమ్మకి ఒంట్లో బాగాలేదు, ఒకదాన్నే తొందర తొందరగా చేసుకోవాలన్నట్టు ఫటాఫట్గా అయితే పనంతా చేసుకున్నాను.
ఈ
వాకిలి కడిగి లేచేసరికి నడుమైతే పట్టేస్తుందబ్బా, అంత పెద్దగా ఉంటుంది. మీరు చూసేది కొద్దిగే, మీకు కనబడింది ఇంకా ఉందబ్బా.
ఆడపిల్లలకి ఎవరికైనా సరే కొన్ని కొన్ని పనులు అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకైతే ముగ్గు వేయాలంటే చాలా ఇష్టం. ఇంకా ఇలాంటి గచ్చు పైన కాకుండా మనకి కల్లాపి జల్లి ముగ్గేస్తాం కదా, ఇంకా ఎర్రలకు అలికి ముగ్గేస్తాం కదా, అట్లా అంటే ఇంకా చాలా ఇష్టం. బట్ కాకపోతే ఏం చేద్దాం, మొత్తం గచ్చే ఉంటుంది ఇంటి ముందట. అటువంటి వాటిపైన ముగ్గులు వేస్తే చాలా చక్కగా కనబడుతుంది. ఇంకా మా వాళ్ళు ఈ రోడ్డు వేసి అంటే ఇంటి ముందట సీసీ రోడ్డు లాగానే ఉంటుంది. ఇది వేసిన తర్వాత కుక్కలు వచ్చి మొత్తం తిరిగినాయి. అందుకే అక్కడక్కడ రంధ్రాలు రంధ్రాలు లాగా కనబడుతుంది మీకు. అవి కుక్క కాళ్ళు అచ్చులు అన్నమాట.
ఇంకా ముగ్గు వేయడం అంటే నాకైతే చాలా ఇష్టం.
ఇంకా నేను ముగ్గేస్తూ ఉంటే మా పిల్లలు ఇద్దరు వచ్చి నేనేస్తా నేనేస్తా అని ఒర్రిర్రు. వద్దని చెప్పి పక్కనైతే నిలబెట్టేసిన. ఇంకొక దగ్గర ముగ్గేస్తూ ఉంటే డైరెక్ట్గా వచ్చి చెరిపేసిర్రు, వెయ్యనిస్తలేదని చెప్పి.
పోయిన ఇయర్ bathukamma పండుగ రోజైతే మంచిగా రెడీ అయినాం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మేము ఎంతసేపు రెడీ అయినామో అసలు అంతసేపు కూడా ఆడలేదండి. ఆ వానదేవుడికి ఏమనిపించిందో ఏమో, ఈ ఆడవాళ్ళు bathukamma పేర్చినంతసేపు కూడా అసలు ఆడరు, రెడీ అయినంతసేపు కూడా ఆడరు అని చెప్పేసి ఒక్క రౌండ్ తిరిగినామో లేదో వర్షం పడిపోయింది. ఇంకా బతుకమ్మలు ఎత్తుకొని ఒకటే ఉరుకుడు అక్కడి నుండి అయితే డైరెక్ట్గా వెళ్ళి వేసి వచ్చినాం, అసలు ఆడుకోలేదు. ఇంకా ఈ ఇయర్ bathukamma పండగకి ఏం చేస్తాడో ఇంకా చూడాలి. ఎండ అయితే ఫుల్ కొడుతుంది, మరి వర్షం ఎండనా నార్మల్ ఎండనా సాయంత్రం చూస్తే అయితే తెలుస్తుంది.
ఇంకా చూడండి మా పిల్లలు ఇద్దరు నా చుట్టే కోతుల్లాగా తిరుగుతున్నారు. ఇంకా మా పెద్దోడు మా మమ్మీ ఇప్పుడే bathukamma పెట్టి పెడుతుందేమో ఇక్కడ దాని చుట్టూ ఆడుకుందాం అన్నట్టు వాడు bathukamma bathukamma అనుకుంటూ దాని చుట్టూ అయితే తిరుగుతున్నాడు. ఫుల్ నవ్వొచ్చింది. ఇద్దరిని కాసేపు అలా ఉంచి మొత్తం ముగ్గు అయితే వేశాను. వాడికి ఇంకా కోపం వచ్చి ముగ్గులోనే నిలబడ్డాడు, డైరెక్ట్గా అంతా చెరిపేసిండు.
నిజానికి ఏ మాట ఆ మాటకే చెప్పుకోవాలండి, చిన్నపిల్లలతో అంత ఈజీ అయితే కాదండి.
ఇంకొక విషయం కూడా చెప్పాలి. నాకు పెళ్ళి కాకముందు అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అయితే బయట ఊడ్చి అలుకు చల్లేది, అదే కల్లాపి చల్లేది. తర్వాత నేను మా అక్క ఇద్దరం లేసేవాళ్ళం. లేచిన తర్వాత ముగ్గు నేను పెడతా అంటే నేను పెడతా అని చెప్పి ఇద్దరం కొట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ రోజులు కూడా గుర్తొస్తాయి అప్పుడప్పుడు ముగ్గేస్తూ ఉంటే. మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మా అక్క అయితే అస్సలు వేయనివ్వకపోతుండే, నేను వేస్తా అని చెప్పి అయితే వచ్చేది. ఇంకా పోనీలే అని తనకే ఇచ్చేదాన్ని. ఇంకా మా అమ్మ ఎటైనా ఊరికి వెళ్తే ముందు నేను ఏడవాలి చిన్నదాన్ని కాబట్టి. కాకపోతే నాకంటే ముందు మా అక్కనే ఏడ్చేది, నేనే వెళ్తా అని చెప్పి. ఇంకా పోనీలే అని చెప్పి నేనైతే అడ్జస్ట్ అయిపోయేదాన్ని. మీలో ఎంతమంది ఉన్నారు ఇట్లా? ఓ ఇలా చెప్పుకుంటూ పోతే చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నెన్నో ఉన్నాయండి నిజంగా. నేను మా అక్కకి జుట్టేసేదాన్ని, కానీ మా అక్క ఏ రోజు కూడా నాకు జుట్టు వేయలేదు. నేను మెచ్చేదాన్ని కాదు, తను వేసేది కాదు. ఎందుకంటే తనకు వేయడం అంత పెద్దగా రాకుంటుండే. కాకపోతే ఇప్పుడు మా అక్కకి పాప ఉంది, ఖచ్చితంగా తనకైతే వేస్తుంది. నాకు వేయలేదు కదా, ఇప్పుడు తనకు ఖచ్చితంగా వేయాలి. అప్పుడప్పుడు నవ్వుకుంటాం చెప్పుకుంటూ మేమిద్దరం, నాకు వేయమంటే వేయలేదు, ఇప్పుడు నువ్వు వేయాల్సి వస్తుంది చూసావా అని చెప్పి.
అసలు అక్క చెల్లెళ్ళ అనుబంధం, అన్నతమ్ముళ్ళ అనుబంధం వేరే లెవెల్ కదా అండి. ఇంకా ఇక్కడ నేను ఇల్లు కడుగుతున్నా, మా ఇద్దరు బుడ్డిగాళ్ళు అటు ఇటు ఆడుతున్నారు. మీకు కనిపిస్తున్న రూములన్నీ కడిగేసుకుంటూ వచ్చిన. ఇంకా కిచెన్ అయితే కడుగుతున్నా లోపల. వీళ్ళేమో ఇక్కడ వాటర్తో డ్యాన్స్ చేస్తుర్రు. ఇంకా నేను చెత్త ఎత్తి ఆ కవర్లో పెట్టేసిన. మా పెద్ద అబ్బాయి దాన్ని పట్టుకొని అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నాడు. ఆఖరిన మా చిన్నోడు జారి అయితే కింద పడ్డాడు. ఇంకా నయ్యమండి, ఏం కూడా కాలేదు. వాళ్ళ డాడీ వెళ్ళి లాబట్టిండు తొందరగా. ఇంక ఇదంతా కాదని చెప్పి చక్కగా రూమ్లోకి తీసుకొని పోయి డోర్ అయితే పెట్టేసిండు. ఇంకా ఎంత చెప్పినా మా పెద్ద అబ్బాయి అయితే అస్సలు అంటే అస్సలు వినడు.
ఒక్క దగ్గర అస్సలు కూర్చోరండి బాబు. పిల్లలందరూ ఇట్లనే ఉంటారా లేకపోతే మా పిల్లలు ఇట్లనా తెలీదు. నేను చూసిన ప్రతి చోట పిల్లలు మ్యాక్సిమం ఇట్లనే ఉంటారు. అందులో ఇంకా మా పిల్లలైతే గడుసు పిల్లలు ఇద్దరు.
పని
చేసుకొని చేసుకొని మన మనమైతే అలసిపోయి పడుకోవాలనిపిస్తుంది. మా పిల్లలు పొద్దంతా ఆడి ఆడి అసలు వాళ్ళకి ఎందుకు పడుకోవాలనిపించదో నాకైతే అస్సలు అర్థం కాదు. చిన్నప్పటి నుంచి ఇంతే అండి, అస్సలు పడుకునే పడుకోరు. పడుకున్న ఒక వన్ అవర్ అంతే లేచేస్తారు. మనలాంటి వాళ్ళకైతే అబ్బా కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది, కానీ వాళ్ళకి అట్లా కాదు. అబ్బా నేను ఇంకాసేపు ఆడుకుంటే బాగుండు, మా పెద్దోడినైతే ఎంత ఆటకు పంపించినా ఇంకా ఆడుకుంటా ఇంకా ఆడుకుంటా అని అంటాడు. ఇంకా చిన్నపిల్లలు ఇంతేనేమోలే.
నిజమబ్బా, అసలు నిజానికి నాకు ఇల్లు కడగడం అంత పెద్దగా నచ్చదు. ఎందుకంటే పిల్లలు ఇట్లా జారి పడతారని చెప్పి వన్ వీక్కి ఒక్కసారి మాత్రమే కడుగుతా. కాకపోతే పండగ వచ్చిందని చెప్పి ఇంకా టూ టైమ్స్ అయితే కడగాల్సి వచ్చింది. ఒకరోజు నేను కూర అడుగు తీస్తా అని చెప్పి నెక్స్ట్ డే పండగ అట్లా అని చెప్పి టూ డేస్ అయితే కడగడం అయితే అయ్యింది. కాకపోతే వీక్లీ వన్స్ మాత్రమే కడుగుతా. చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలుసు జారి పడతారని చెప్పి మన జాగ్రత్తలో మనం ఉండాలి. కానీ వాళ్ళ డాడీకి ఇచ్చిన పాపానికి కిందనైతే పడగొట్టిండు, ఇంకా పుణ్యం వాడికైతే ఏం కాలేదు. ఇంకా నేను ఇక్కడైతే బ్రష్ చేసి నేను బ్రష్ వేయడం అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరికీ బ్రష్ చేయించి వాళ్ళకి కొన్ని పాలు తాగిపించి ఇద్దరికి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన.
ఉంటున్నా
ఇంకా వంట చేయడానికి పొద్దుపోతున్న కొద్దీ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడు. తనకి డ్యూటీకి టైం అయిందంటే ఇంకా తిట్టడం, ఎందుకంటే వంట కాంది అన్నం తినేసి అయితే వెళ్ళాడు. తను అన్నం తినేసిన తర్వాతనే వెళ్తారు. ఇంకా తన కోసం అని ఫస్ట్ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ రైస్ అయితే కడిగిన ఇంకా పొయ్యి పైన పెట్టేసి కర్రీ అయితే వండాలి. ఇక్కడ నా పుణ్యమా లేకపోతే మా మామయ్య అదృష్టమా తెలియదు కానీ ఈరోజు పెద్ద సొరకాయ అయితే దొరికింది. అది ఎక్కడ దొరికిందో తెలియదు కానీ తెంపుకొని అయితే వచ్చిండు మా మామయ్య. ఎవరైనా ఇచ్చిరా మా మామయ్య తెంపుకొచ్చిండా అది కూడా తెలియదు నాకు. ఎందుకు నా అదృష్టం అన్నానంటే మా ఇంట్లో ఈరోజు చాలామంది ఉన్నారు. కొంచెం కొంచెమే కర్రీ వండితే అది ఈవినింగ్ వరకు సరిపోదు. మళ్ళీ మేము bathukamma ఆడుకొని వచ్చేసరికి అయితే ఇంటి దగ్గర కర్రీ వండడానికి అయితే ఎవరు ఉండరు. అందుకోసం అని చెప్పి ప్రొద్దున్నే ఎక్కువ కర్రీ చేసుకుంటే ఈవినింగ్కి ఇంకా టెన్షన్ ఉండదని చెప్పి అయితే ఆ పెద్ద సొరకాయని పీలప్ చేసుకుంటా. అమ్మయ్య ఈరోజు ఈవినింగ్ కర్రీ అయితే వండడం తప్పిందబ్బా అనుకున్నా నాలో నేనే. మీరు ఇలా అనుకుంటారా ఎప్పుడైనా? ఖచ్చితంగా అనుకునే ఉంటారు. ఇంకా అప్పుడెప్పుడో లేచి అటు ఇటు పని చేసుకునేసరికి అయితే నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది అబ్బా నిజంగా.
లేండి.
వాళ్ళైతే చాయ్ తాగిర్రు, కొద్దిగా పాలు కూడా తాగేసారు అని చెప్పిన కదా పిల్లలు. ఇంకా నాకైతే అలా ఆకలి అవుతూనే ఉంది. దేవుడికి పూజ చేసిన తర్వాత తిందామనుకుంటే నాకు అస్సలు కడుపులో ఎలుకలు అయితే అటు ఇటు పరిగెడుతున్నాయి. ఇంకా తినాలి తినాలి అనిపించింది. ఇంకా సొరకాయ అయితే పిలప్ చేసిన తర్వాత సొరకాయని కట్ చేసుకొని ఇంకా ఆనియన్స్ని కూడా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇంకా సిలిండర్ పైన అయితే కర్రీ అయితే వేసాను.
సొర
కర్రీ ఉడికిన తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. నేను చెప్పినా కదా నాకు ఫుల్ అయితే ఆకలి అయిందని చెప్పి. ఇంకా దానికోసం అయితే నేను కొద్ది కొద్దిగా పాలు అయితే వెయిట్ చేసుకొని అందులో నేను సండే రోజు మీరు నా లైవ్ చూసుంటే చూడండి, ఆ రోజు అయితే అప్పాలు చేసిన గ్యారప్పాలు నాకైతే చాలా ఇష్టం అవంటే. ఇంకా వాటిని పాలలో వేసుకొని అయితే
తిన్నాను. అలా కొద్దిగా ఆకలి తీరిపోయిందండి మొత్తానికి. ఇంకా ఇక్కడ వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకున్నా. ఎప్పుడైనా సరే ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే వంట చేసేదాన్ని, తర్వాతే తినేదాన్ని. కాకపోతే ఈరోజు కాస్త లేట్ అయింది, నేను లేవడం లేట్ అయింది, ఇంకా పని ఎక్కువైంది. అట్లా అని చెప్పి తొందరగా అయితే తినేసిన. ఎప్పుడైనా ఫస్ట్ దేవుడికే పూజ చేస్తా, ఎందుకంటే తిన్న తర్వాత పూజ చేస్తే అంత పెద్దగా మంచి అనిపించదు. మనం గుడికి వెళ్తున్నామంటే అది వేరే అనుకోండి, ఎందుకంటే దూరం వెళ్తాం కాబట్టి తినేసే వెళ్తాం. ఇక్కడ ఇంట్లోనే కదా, తిన్న తర్వాత పూజ చేయాలంటే కాస్త మంచి అనిపించదు. అందుకోసం అని ఆకలి ఉందని అయితే మొత్తానికైతే తినేసిన. ఇంకా మా హస్బెండ్ వచ్చి నువ్వు కెమెరా ఎటు పెట్టుకున్నావు, నువ్వు కనిపిస్తలేవు అని చెప్తే సిలిండర్ని మొత్తం అటు అనేసి ఇంకా విండో తీసేసుకుని
ఇంకా పూజ చేద్దామని చెప్పి దేవుడి గదిలోకి అయితే వెళ్ళిన. నేను చెప్పిన కదా మాకు దేవుళ్ళ ఫొటోస్ అయితే తక్కువ ఉంటాయి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఫుల్ దేవుళ్ళు ఉంటాయి. దేవుడి గది నుండి బయటకు రావడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇక్కడైతే ఒక ఐదు నిమిషాలలో పూజ చేసుకొని అయితే బయటికి రావచ్చు. అంత చిన్నగా ఉంటుంది దేవుడి గది పేరుకి, కాకపోతే మొత్తం అంతా సామాన్లు అయితే ఉంటవి. ఇంకా నాకు ఇక్కడ పాలు తాగడం అయిపోయింది. ఇంకా దేవునికి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఆ పువ్వులు, పాత పువ్వులు అన్నీ తీసేసుకుని ఫొటోస్ని నీట్గా తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకొని తర్వాత మంగళారతులను అయితే దీపం అయితే పెట్టాను. దేవుడి పూజ కూడా తొందరనే అయిపోయింది. ఇంకా నేను అన్నం తినేసి పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసుకొని ఇంకా bathukamma పేరవడం అయితే ఉంది కదా, పువ్వు అంతా కట్ చేసుకున్నానండి. ఇంకా గుమ్మడాకులు అయితే మా ఇంటి దగ్గర లేవు, ఇంటి వెనక వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి గుమ్మడాకులు గుమ్మడి పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాను. అసలు bathukamma పండుగ అంటే మెయిన్ మనకి గుమ్మడాకులు గుమ్మడి పువ్వులు, అవి లేనిది అసలు bathukamma అసలు మంచి అనిపించదు. అందుకోసం అని వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నా. కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇల్లు అన్న దగ్గర ఖచ్చితంగా గుమ్మడి చెట్టు ఉండాలి, ఎందుకంటే అటు ఇటు వెళ్ళడం చాలా కష్టం. ఒక్కొక్కసారి దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. అది లేకపోతే మనసుకు మంచి అనిపించదు. అదేదో మన ఇంట్లో పెట్టుకుంటే పోలే, నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి.
నేను చిన్న
చిన్నగా ఉన్నప్పుడు ఎక్కడ చూసినా గునుగే కనిపించేది. అదేంటో కానీ అసలు ఇప్పుడు గునుగే మాయమైపోయిందండి. మరి అట్లా చేస్తున్నాం మనం మనుషులం. ఎక్కడ పడితే అక్కడ దున్ని అన్ని పొలాలు, పత్తి చేన్లు, ఇంకా మక్క చేన్లు, ఇంకా ఇల్లు కట్టుకోవడం ఇలాంటివి ఎన్నో ఎన్ని చేస్తున్నాం కాబట్టి మనకి గునుక పువ్వు అనేది అయితే ఎక్కడా కనిపిస్తలేదు. మా సైడ్ అయితే అసలు ఎక్కడ చూసినా కనిపిస్తలే. అందుకోసం అని చెప్పి అయితే అందరూ టేకు పువ్వుతోనైతే bathukammaనైతే పేర్చుకొని వచ్చిర్రు. ఇంకా మేమైతే టేకు పువ్వు ఎప్పుడు పెట్టలేదు, నాకు అంత పెద్దగా ఇంట్రెస్ట్ కూడా అనిపించదు. పువ్వు అయితే కొనుక్కొచ్చుకున్నాం ఈసారి. బంతి పూలు పట్టుకొచ్చు, ఇంకా గునుక పువ్వు, అన్ని పువ్వులు అయితే కొనుక్కొచ్చినవి. ఇంకా గునుగు ఒకటి మా అక్క వాళ్ళు అయితే పంపించిర్రు. ఇంకా దాంతోనైతే bathukamma అయితే పేర్చినాం, మంచిగా వచ్చింది bathukamma. ఇంకా నేను bathukamma ఎట్లా అన్నాం ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా. ఇందులో చిన్న క్లిప్ అయితే పెట్టినా అంతే, ఎందుకంటే అది ఇంకా లెంతీగా ఉంటుంది వీడియో, అది ఇందులో పెడితే ఇంకా లెంత్ అవుతుంది, మళ్ళీ చూడరు విసుగొస్తుందని చెప్పి ఇది కొద్దిగానే ఎడిట్ చేసి అయితే పెడుతున్నా. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, నెక్స్ట్ డే అన్నా లేదంటే
టూ డేస్ తర్వాత అయినా పెడతా, అసలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఊర్లో చాలా మంది అయితే ఆడతారండి bathukamma. అసలు అక్కడ ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు, అంతమంది అయితే ఆడతారు bathukamma. మా ఊర్లో అమ్మవారి ముందు అయితే మేము bathukamma ఆడతాం. అక్కడ ఆడినాం, బాగానే అనిపించింది. ఇంకా అక్కడ నుంచి చెరువు దగ్గరికి వచ్చింది ఆడినాం, అక్కడ ఇంకా బాగా అనిపించింది. డీజే పెట్టిర్రు, ఇంకా మంచి అంటే మంచిగా ఆడుకున్నాం. అక్కడ ఆడిన దానికంటే ఇక్కడ ఆడిన దానికి చాలా అంటే చాలా సాటిస్ఫై అయితే అయ్యాము. ఇంకా మా నాన్న అయితే చనిపోయారు, మీకు అందరికీ తెలుసు. నా లైఫ్కి వచ్చే ప్రతి ఒక్కరికి దేవుడికైతే దీపం అయితే ముట్టించిన, మా నాన్న ఫొటోస్కి అయితే ఇంకా బొట్లు అయితే పెట్టలే అని చెప్పి మా నాన్న ఫోటోకి కూడా బొట్టు అయితే పెట్టుకున్నా. అస్సలు మంచి అనిపించదు ఇలా బొట్టు పెట్టకుండా అలానే ఉంచితే, అందుకోసం అని అయితే చెప్పి బొట్టు అయితే పెట్టేసిన. ఇంకా నాన్న ఉన్నప్పుడు నాన్న విలువ తెలియదు, కానీ అది ఎవరికైనా సరే మనిషి లేనప్పుడు మనిషి విలువ తెలుస్తుంది అంటారు కదా చాలామంది పెద్దవాళ్ళు. కానీ అది నిజమే అండి. ఉన్నప్పుడు తెలియదు, వాళ్ళు లేనప్పుడే మనకు అలా విలువ తెలిసేది. ఎన్నెన్నో మిస్ అవుతాం. పోయిన ఇయర్ bathukamma పండగకి మా నాన్న ఉండే నాకు దగ్గర నుండి శారీ ఇంకా దండ అయితే కొనిచ్చిండు. ఇప్పుడైతే లేరు, కానీ ఏం చేద్దాం, అదంతా మన తలరాత. పుట్టిన తర్వాత ఎవరమైనా చనిపోతాం, కాకపోతే కొంచెం వెనక ముందు అంతే. అమ్మ లేని లోటు, నాన్న లేని లోటు నిజమబ్బా, అసలు ఎవ్వరు కూడా తీర్చలేరు. వాళ్ళు ఉన్నప్పుడేమో మనకి అలా విలువ తెలియదు, వాళ్ళు లేనప్పుడేమో బాధపడతాం, అప్పుడు వాళ్ళ విలువ తెలిసి వస్తుంది. అందుకోసమనే పేరెంట్స్ ఉన్నప్పుడు మంచిగా చూసుకోండి. చాలామంది పేరెంట్స్ ముసలి వాళ్ళు అయిన తర్వాత అనాథాశ్రమంలో లేకపోతే ఎక్కడో ఒక చోట అయితే వదిలిపెట్టేసి అయితే వస్తారు. ఓల్డ్ ఏజ్లో రూమ్లలోన ఎక్కడో ఒక చోట వదిలేసి అయితే వస్తారు. అట్లా వదిలేయకండి, మంచిగా చూసుకోండి. ఎందుకంటే లేని వాళ్ళకే ఆ విలువ తెలిసేది, ఉన్న వాళ్ళకైతే అసలు ఆ విలువ తెలియదు.
ఎవరి పేరెంట్స్ అయినా సరే ప్రతి ఒక్క ఆడపిల్లని చాలా అంటే చాలా గారాబంగా చాలా ప్రేమగా చూసుకుంటారు. మా ఇంట్లో నన్ను కూడా చాలా అంటే చాలా బాగా చూసుకుర్రు. కాలు కింద పెట్టకుండా అయితే చూసుకుర్రు. నేను వాళ్ళకి ఏదన్నా మోసం చేసిన అంటే నా లైఫ్లో ఒకే ఒకటండి, అది నేను ఎప్పుడైనా సమయం సందర్భం వచ్చినప్పుడైతే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. అంతే తప్పితే నేను వాళ్ళకి ఎలాంటి అన్యాయం చేయలేదు. నాకు కూడా నా పేరెంట్స్ అంటే చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఉంది.
ఇంకా
నేను bathukamma ఒక విధంగా పేరుద్దాం అనుకున్నా, కొంచెం పేర్చినాం అంటే సగం దాకా వచ్చిన తర్వాత పట్టుకుచ్చుల పువ్వు ఎక్కువ కనిపిస్తుంది చూసిర్రా, ఇట్లా స్టెప్ బై స్టెప్ పేరుద్దామని అయితే వచ్చినాం. కాకపోతే పువ్వు మొత్తం అయిపోయింది. అయితే మా అత్తమ్మని బంతి పువ్వులు బయటకు వచ్చినాయి అమ్మనికి, అప్పుడు తీసుకోవడానికి అయితే నేను వెళ్ళిన. అయితే మా బావ వాళ్ళు తీసుకొచ్చిర్రు అని చెప్పి మా అత్తమ్మ ఇంట్లోకి అయితే వచ్చింది. చూసి రాపో అత్తమ్మ ఎన్ని తీసుకొచ్చిర్రు అని చెప్పిన. మా అత్తమ్మ కవరుని చూసే వచ్చింది, లోపల పువ్వులు అయితే చూడలే. ఆ పువ్వులు సరిపోలేదు, మళ్ళీ మా హస్బెండ్ని తెమ్మని చెప్పి అయితే మళ్ళీ మొత్తం అంతా పేర్చిన, డబల్ డబల్ పని అయిపోయింది. bathukamma కొంచెం అంటే మేము అనుకున్నంతగా అయితే రాలేదు, బట్ బాగానే వచ్చింది. మేము అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలేదు. ఒక విధంగా పేరుద్దాం అనుకున్నాం, కాకపోతే అది ఇంకొక విధంగా అయితే వచ్చింది. మొత్తానికి బాగుంది, బట్ కాకపోతే నేను ఇట్లా స్టెప్ బై స్టెప్ పేరుద్దాం అనుకున్నా, అట్లనైతే రాలేదు. ఇప్పుడు కాదులే, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే పేరుద్దాం, అప్పుడు పువ్వు ఎక్కువ తీసుకొచ్చుకొని మంచిగా పేరుద్దామని చెప్పి మా అత్తమ్మ నేనైతే ఇద్దరం అనుకున్నాము.
ఇంకా bathukamma మొత్తం పేరవడం అయిపోయిన తర్వాత బయట అయితే పెట్టేసుకొని కాసేపు మంచిగా ఆడుకున్నాం. రెడీ అయిపోయి ఇంటి దగ్గర కాసేపు ఆడుకొని ఇంకా bathukamma తీసుకెళ్ళి అక్కడ టెంపుల్ దగ్గర అయితే పెట్టి చాలాసేపు అంటే ఆడుకున్నాము. ఇంకా మంచిగా అనిపించింది ఈ ఇయర్ bathukamma. మీ సైడ్ bathukamma పండుగ అయిపోయిందా? మీరు ఎట్లా జరుపుకోర్రు, ఎట్లా అయింది మీకు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో bathukamma ఎలా ఆడాం ఏంటి అనేది అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తా. మీరందరూ తప్పకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ లాస్ట్కి అయితే చిన్న క్లిప్ అయితే యాడ్ చేసిన అని చెప్పిన కదా, చూడండి చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నా. నచ్చితే అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను లైవ్ పెడితే చాలామంది నోటిఫికేషన్ వస్తలేదని చెప్తున్నారు.
అన్సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను లైవ్ పెట్టిన వెంటనే మీ దగ్గర దాకా వస్తుంది. ఇంకా నేను వీడియో పెట్టగానే మీ దగ్గర దాకా షేర్ అవుతుంది. Thank you for watching అండి. ఇంకా లాస్ట్లో అయితే మేము ఎట్లా అన్నాం అనేది అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మర్చిపోకండి అబ్బా, అందరూ కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి.